ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు నియోజకవర్గంలో జీ కొండూరులో ఏకొండూరులో మా ఎంపీపీ గారి మీద ఇంటి మీద జరిగినటువంటి దాడిని మేమందరం కూడా కలిసి వెళ్ళి పోలీస్ అధికారులకి, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ప్రజలు మీకు అధికారం కట్టబెట్టింది, ప్రజలు ఒక మంచి పరిపాలన అందిస్తారు అని చెప్పని భావనలో మీకు అధికారం ఇస్తే నెల రోజులు కాలేదు, నెల రోజులు కాకుండానే ఆంధ్రప్రదేశ్ని బీహార్ కింద మార్చేశారు. శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అయిపోతుంది. శాంతి భద్రతలు ఉంటేనే సమాజం బాగుంటుంది, పెట్టుబడులు వస్తాయి. లేకపోతే ఎవరైనా సరే ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తారు. ఆ సూత్రం మీకు తెలియట్లేదా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు? అదేమీ లేకుండా కక్షపూరితంగా తిరువూరు శాసనసభ్యుడే ఆ ప్రాంతానికి పోయి వారి మీద దగ్గరుండి ప్రతీకార చర్యలు తీసుకోవటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని సభ్య సమాజం ఖండిస్తూ ఉంది, ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నగరానికి ఒక చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మధ్యకాలంలో శాంతి భద్రతల సమస్య ఎక్కడా కూడా ఉత్పన్నం కాకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ కూడా ఎటువంటి భయాందోళనకి గురి కాకుండా జీవనం సాగిస్తున్నటువంటి తరుణంలో నిన్న తిరువూరులో కానీ, అలాగే నిన్న పశ్చిమ నియోజకవర్గంలో కానీ, ఈ విజయవాడ సిటీలో కానీ అనేక అనేక రకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. దీన్ని నిలుపుదల చేయాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇది కనుక మీరు ఈ దాడుల మీద, ఈ చర్యల మీద, ఈ కక్ష సాధింపుల మీద మీరు దీని మీద ఒక నిర్ణయం తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీదకి వచ్చి ప్రజల్ని చైతన్యపరుస్తాము. ఈ నెల రోజుల్లో జరిగినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్తాము. ప్రజలకి ఈ నెల రోజుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్రజాస్వామిక విధానాల్ని తెలియజేసేదానికి ఒక కార్యాచరణ కార్యక్రమాన్ని రూపొందించుకుంటాము అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకు, ఇప్పటికైనా సరే నిన్న ఏకొండూరులో జరిగినటువంటి సంఘటన ఎమ్మెల్యే పశ్చాత్తాపం ప్రకటించాలి. ఎమ్మెల్యే దీని గురించి, ఈ ఏకపక్ష విధానాల గురించి, కక్ష సాధింపుల గురించి వెనకడుగు వేయాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.